ప్రియ సహోదరి సహోదరుడా, గత కాలంలో దేవుడు చేసిన మేలులు మనం తలుచుకోవడం వలన మన భవిష్యత్తులో గొప్ప నిరీక్షణ కలుగుతుంది అన్న విషయాల్ని మనం ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనంలో చూద్దాం. తాపకరమైన పాములు తేళ్లను కలిగిన ఎడారిలో, నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యంలో ఆయన నిన్ను నడిపించి రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను అనే ఆధ్యాత్మిక అంశాలను తిరిగి జ్ఞాపకం చేస్తున్నాడు మోషే. అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు ఆహారం కోసం దేవుని మీద ఆధారపడ్డారు. నిర్గమకాండం పదహారు ముప్పై ఐదులో చూస్తే ఇశ్రాయేలీలు నివసించిన దేశంలోకి వచ్చే వరకు నలభై సంవత్సరాలు మన్నాను తినిపించాడు దేవుడు. పదిహేడో అధ్యాయంకి వచ్చేసరికి ఇశ్రాయేలు సర్వసమాజము యెహోవా మాట చొప్పున సీను అరణ్యానికి ప్రయాణమై వెళ్ళారు. రెఫీదీములో దిగినప్పుడు అక్కడ వారికి త్రాగడానికి నీళ్ళు లేవు. వారు దేవుని చిత్తంలోనే ఉన్నారు, కానీ శ్రమల్లోనికి వెళ్ళాల్సి వచ్చింది. వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి ముందు విశ్వాస పరీక్షను ఎదుర్కొన్నారు. విధేయత పరీక్ష. ఈ పరీక్షలో వాళ్ళు గర్వించకుండా శ్రమ శిక్షణలో భాగంగా ఆయన కృప మీద ఆధారపడాలని దేవుడు చూశాడు. కానీ వీళ్ళు అలా ఆధారపడలేదు. ఇశ్రాయేల్ ప్రజలు నీళ్లు లేక దప్పికొని మోషే మీద సనగసాగారు. దేవుడు శోధించిన వారికి దాహం అయితే మాత్రం మోషేకు దాహం కాలేదా? అయితే సనగరండి, ప్రార్థన చేస్తారు. మోషే ఆత్మలో ఉన్నాడు కాబట్టి పరిస్థితులకు అతీతంగా ఉన్నాడు. వీరేమో ఆ పరిస్థితులను చూసుకుంటా మా పిల్లలకి మా పశువులకి దాహంతో చచ్చిపోయేటట్లున్నాం, ఐగుప్తులు అంటే ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావు అని అంటున్నారు. మోషే దేవునికి మొరపెట్టాడు. నీవు నేను మొరపెట్టొద్దా? నువ్వు ఇశ్రాయేలీల పెద్దలను తీసుకుని వారిని ప్రజలందరినీ నడుపు నడిపించు. నీవు ఆ యొక్క సముద్రాలు పాయం చేసి అద్భుతాలు చేసిన కర్రను చూడు, ఆ కర్రను చేత పెట్టుకుని వెళ్ళు. అక్కడ హోరేబులో కొండ బండ మీద నేను నీకు బ ఎదురుగా నిలుస్తాను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలోండి నీళ్లు బయలుదేరుతాయని దేవుడు చెప్తున్నాడు మోషేతో. మోషే దేవుని చెప్పినట్లు చేశాడు. అక్కడ ప్రజలు నీళ్లు లేక మోషే మీద సనిగినట్లు మనం కూడా అనేక సార్లు దేవుడు ఎంత ఇట్లా దేవుడు చూడట్లేదా, నా పరిస్థితులు ఏంటి ఇలాగే ఉన్నాయి అని సనుగుతూ ఉంటాం. అలా సనగొద్దండి. నిర్గమకాండం పదిహేడు ఏడులో చూస్తే యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో అని వారు యెహోవాను శోధించటం బట్టి ఆ చోటికి మస్సా అని, మస్సా అంటే శోధన అని అర్థం, మెరీబా అంటే జగడం అని అర్థం. ఆ లోకం అనే అరణ్యంలో మనం ప్రయాణం చేసేటప్పుడు అలసిపోతూ ఉంటాం. బండ అయిన క్రీస్తు మీద ఆధారపడాలి. ఆయన మన దాహం తీర్స్తాడు. దాహం అంటే అది ఎటువంటి అవసరతైనా ఎటువంటిది అంటే దాహం అని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నీరు లేకుండా మనిషి బతకలేడు. అంటే నీకు నీ నీడ్స్ అన్ని ఆయన తీరుస్తాడని అర్థం. నువ్వు ఎదుర్కొనే ఎటువంటి సమస్య అయినా బండగా ఉన్నా దాన్ని పరిష్కరించే దేవుడు ఉన్నాడు. అంటే బండలో నేను నిలబడతాను అంటాడు దేవుడు. అంటే దేవుడు నిలబడితేనే నీకు అద్భుతం జరుగుతుంది. ఆయన రావాలని నీకు వచ్చిన ఆయన నీకు కనబడకపోవచ్చు, కానీ నీ పరిస్థితులకు ఆయన వస్తాడు, నీకు అద్భుతం జరుగుతుంది, నీ విశ్వాసం వృద్ధి అవుతుంది. అప్పుడు సంఖ్యాకాండం ఇరవై అధ్యాయంలో చూస్తే ఇశ్రాయేలీలు సర్వసమాజం గతం గతంలో ఆ సీను అరణ్యం నుండి ఆ రెఫీదుకు వచ్చినప్పుడు నీళ్ళు లేనట్లే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కాదేశ్కి వచ్చారండి. అక్కడ అక్కడ కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఇరవై రెండో వచనం చూస్తే ఆ సమాజానికి నీళ్ళు లేకపోయినందున వారు మోషే అహరోన్ల విరోధంగా మాట్లాడడం మొదలుపెట్టారు. మళ్ళీ గతమే రిపీట్ అయింది. ఆ కా ఈ కాని చోటికి మమ్మల్ని తెచ్చావు, ఐగుప్తులో నుండి మమ్మల్ని ఎలా రప్పించావు, ఈ స్థలంలో గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళు లేవు అని మోషే మీద కొనుగుతూ ఉంటే మోషే ఏం చేస్తాడు, ప్రత్యక్ష గుడారానికి వెళ్ళి ఆ ద్వారం దగ్గర వెళ్ళి సాగిలపడ్డారు అహరోను మోషే. వారికి దేవుని మహిమ కనబడింది. ఎందుకంటే ఇతరుల కోసం మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని మహిమను మనం చూస్తామండి. మోషేతో కూడా చెప్తున్నాడు దేవుడు, ఆ కర్రను తీసుకొని నీవు నీ సహోదరుడు ఈ సమాజంలో పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండను మాట్లాడు, అది నీళ్లు ఇస్తుంది. నువ్వు వారి కొరకు నీళ్లను బండ నుండి రప్పించి సమాజానికి పశువులకి త్రాగుటకు వారికి నీళ్లు తాగుటకు ఇవ్వమని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. మోషే దేవుని సన్నిధి నుండి ఆ కర్ర తీసుకొని వారి సనుగులకు విసిగిపోయి తన చెయ్యి ఎత్తి రెండు మార్లు ఆ కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించాయి. కానీ మోషే చేతిలోని కర్ర దేవుడిచ్చిన అధికారం, శక్తి, అది దేవుడు చెప్పినట్లే ఉపయోగించాలి. కాబట్టి దేవుడు అంటాడు మోషే అహరోనులతోటి, నువ్వు నా ఎదుట నీవు నా పరిశుద్ధతను సన్మానించలేదు, నన్ను నమ్ముకోలేకపోతివి గనుక వారి వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పాడు. నమ్ముకొని లేదని ఎందుకు అంటున్నాడండి దేవుడు? అంటే గతంలో కొట్టినప్పుడు నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు కూడా అలాగే కొడుతున్నాడు. కానీ దేవుడు మాట్లాడు అంటే ఆ మాట మీద నమ్మకం పెట్టలేకపోయాడు అని అంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ఒకేసారి సిలువబడ్డాడు, బండ కొట్టబడింది, రెండవసారి మాట్లాడాలి అంటున్నాడు దేవుడు. బండ కొట్టినందుకు వాగ్దాన భూమిలో ప్రవేశించలేకపోయాడు, ఆ భాగ్యం కోల్పోయాడు. రూపా రూపాంతర కొండ మీద యేసుతో ఏలియాతో సమావేశంలో ఆయన పాల్గొన్నాడు. ఇక్కడ తీసుకెళ్ళడానికి మాత్రం ఇంకొక దేవుడు ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ఈ లోకంలో కొందరు విశ్వాసులే రక్షించబడిన వారే, కానీ రక్షణ ఫలమును వారు అనుభవించలేకపోతారు. దేవుని కృప వలన మనం ఉచితంగా మనకు ప్రాప్తించిన రక్షణను మన క్రియలను బట్టి కాదు, దేవుడు చేస్తాడని మనం నమ్మకపోవడం వలన మనం ఈ శోధనలో గుండా వెళ్ళాల్సి వస్తుంది. రాతిలోండి నీళ్ళు రావటం అనే అద్భుతాన్ని చేసిన దేవుడు, వాళ్ళు అనేక అద్భుతాలు చూసిన వారు మర్చిపోయినట్లు మనం కూడా మన స్వశక్తి మీద ఆధారపడటం వలన మనము అవన్నీ మర్చిపోయి మళ్ళీ మళ్ళీ శోధిస్తూ ఉంటాము. యేసుక్రీస్తు దేవుణ్ణి మనము అలా శోధించకూడదు. పరలోకమునకు పరమ కానానికి నడిపించే దేవుడు, అత్యధిక విజయం అనుగ్రహించే దేవుడు. ఆయన ఉచితంగా అనుగ్రహిస్తా అంటున్నాడు. ఉచితంగా ఇచ్చేదాన్ని ఉచితంగానే తీసుకోవాలి. నువ్వు కష్టపడి నువ్వు భక్తితోటే నేను ఇది సాధిస్తానంటే ఒక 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 పరిస్థితికి వచ్చేసరికి అది నువ్వు చేయలేవు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.
మహోన్నతుడ మహిమగల రాజానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మిమ్మల్ని గుర్తెరిగిన వారంగా నష్టపోకుండా తండ్రి మాకు ఇచ్చిన ప్రతి ఈవులను తండ్రి మేము పొందుకోవడానికి, మేము సంతోషంగా ఆదరణను మేము ఆశీర్వాదాలు మేము పొందుకోవడానికి తండ్రి ఈరోజు మాకు నేర్పించిన పాఠాన్ని బట్టి వందనాలు. గతంలో మీరు ఎన్నో మేలుపకారాలు చేశారు ప్రభా, వాటిని అందుకే దావీదు జ్ఞాపకం చేసుకున్నట్లు గత కాలపు మా పూర్వీకులు జరిగిన సంగతులు మేము గుర్తు చేసుకున్నప్పుడు తండ్రి మేము ఎంతో ధైర్యం తెచ్చుకుంటాం ప్రభా. మా వారికి జరిగిన అద్భుతాలు మాకు కూడా చేయడానికి శక్తిమంతుడు అని మా బై వాక్యంలో చెప్పబడిన ప్రతి దాన్ని మేము ధ్యానించి మాకు జరిగిన వాటిని ధ్యానించి మేము పొందుకోవడానికి సహాయం దయచేయండి. దేవా, మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకు వందనాలు. ఈ రోజు నుండి తండ్రి అస్తవ్యస్తమైన మార్గంలోకి మేము వెళ్ళకుండా నీ దివ్యమైన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మా జీవితంలో ఆశీర్వదించిన వాటిని అన్నిటినీ దేవా మేము మా జీవితంలో మేము కష్టపడి కాదు, నీ కృప ద్వారానే అని తండ్రి మేము గుర్తుంచుకోవడానికి సహాయం దయచేయండి. ప్రతి విషయంలో పూర్ణౌదర్య భాగ్యం గల వారసులగుటకు వృద్ధి పొందించండి. మా ఎదుట పెట్టిన దీవెనలకై వందనాలు. చెడ్డదాన్ని పలకకుండా మా నాలుకలను గొనగకుండా సనగకుండా మా నా శపితమైంది శాపగ్రస్తమైనది మాలో ఉండకుండా తొలగించండి. మేము తండ్రి మాట్లాడే ప్రతి మాట విశ్వాసపూరితంగా మాట్లాడడానికి మా బ్రతుకు దినములన్నీ తండ్రి మేము నీ ఎదుట తండ్రి నిలిచి ఉండడానికి, బండైన నిన్ను ఆశ్రయించడానికి తండ్రి మా మా యొక్క మా యొక్క ప్రతి అవసరానికి నువ్వు చాలిన దేవుడుగా ఉన్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరమకానానికి చేరేవారుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున నడుస్తున్నాను తండ్రి, ఆమేన్.